నమస్తే, N99 news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ కూటమి ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ తన గెలుపు కోరుతూ జగ్గంపేట మండలం నరేంద్రపట్నం, భావవరం, కాండ్రేగుల, గొల్లలకుంట, గుర్రంపాలెం గ్రామాలలో చైతన్య రథంపై ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామ పురవీధుల్లో తిరుగుతూ ప్రజలు సైకిల్ గుర్తుపై, గాజు గ్లాసు గుర్తుపై ఓట్లు వేయాలని కోరారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రజలకు మంచి రోజులు రావాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, మరోసారి వైకాపా అధికారంలోకి రాకుండా ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు, గాజు గుర్తుకు ఓటు వేసి ప్రజలను అభ్యర్థించారు. అయితే పరిశ్రమలు రావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, అమరావతి రాజధానిగా కొనసాగాలన్నా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అనేక మంచి పథకాలు ఏర్పాటు చేశారు. మహిళలకు మహాశక్తి పథకాలు, మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఆడబిడ్డ నిధి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు వచ్చే వరకు కూడా నెలకు 1500 రూపాయలు అందించడం జరుగుతుంది. అంతేకాదు, తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంత మంది వస్తున్నారమ్మా, మీకు 2 ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి సైకిల్ గుర్తు పైన, ఒకటి గాజు గ్లాస్ గుర్తు పైన వేసి దళితుల ఓట్లతో గద్దెనెక్కిన జగన్ రెడ్డి దళితులపై దాడులు, దళితులపై అత్యాచారం. ఈ 3 నెలలు పింఛని అది 4,000 7,000 రూపాయలు మీకు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత 7,000 రూపాయలు అందుకుంటామమ్మా మామ, అక్కడి నుంచి 4,000 రూపాయలు ఇస్తారమ్మా. అంతేకాదు చెల్లెమ్మలకు 1,500 అమ్మా. నీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 సంవత్సరానికి ఉచిత బస్సు ప్రయాణం అమ్మా. 3 సిలిండర్లు ఉచితం అమ్మా, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా 3 సిలిండర్లు అమ్మా. అమ్మా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారమ్మా, దళితులకి 200 యూనిట్లు.
ఒకవేళ పెన్షన్ తీసుకోలేకపోతే.
6 లక్షల రూపాయలు లోన్ ఇస్తారండి. అంతేకాదమ్మా, ప్రభుత్వం మరి 2 లక్షలు 1,50,000 ఇచ్చిన రోజు 6 లక్షలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, స్థలం లేని ఇల్లు స్థలం లేని ప్రతి ఒక్కరికి కూడా 3 సెంట్లు స్థలం అందించడం జరుగుతుందండి. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు వస్తున్నారండి. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు చాలా ఆశీస్సులు కోరుతూ వస్తున్నారమ్మా. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు. అదిగోనండి, అదిగోనండి, వస్తున్నారు. అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు మీ చల్లని ఆశీస్సుల కోసం వస్తున్నారండి.